ప్రపంచవ్యాప్తంగా సినీ ప్రియులు ఎదురుచూస్తున్న cinema Prabhas Kalki. Rebel star Prabhas, Deepika Padukone జంటగా నటిస్తున్నారు. భారీ యాక్షన్ సన్నివేశాలతో ఈ సినిమా తెరకెక్కుతుంది. డైరెక్టర్ nag ashwin ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. ఈ సినిమా నుంచి విడుదలైన పోస్టర్స్, టీజర్స్, అప్డేట్స్ సినిమాపై అంచనాలను పెంచేస్తున్నాయి. తాజాగా కల్కి టీమ్ ప్రమోషన్స్ను మొదలెట్టేసినట్లు తెలుస్తుంది. గత ఏడాది వచ్చిన ప్రభాస్ సలార్ భారీ విషయాన్ని అందుకుంది. ఇప్పుడు అంతకు మించి కల్కి సినిమా రాబోతుంది. ఈ సినిమా కోసం ఫ్యాన్స్తో పాటు సినీ అభిమానులు వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు. కమల్ హాసన్, అమితాబ్ బచ్చన్ వంటి పెద్ద పెద్ద స్టార్లు సినిమాలు నటించనున్నారు. అయితే ఈ సినిమాలో కమల్ హాసన్ పాత్ర కేవలం ఇరవై నిమిషాలు మాత్రమే ఉంటుందని వార్తలు వినిపిస్తున్నాయి. రెండో పార్ట్లో ఎక్కువ సీన్స్లో కనిపించనున్నారని టాక్. సైన్స్, యాక్షన్ సీన్లతో సినిమా ఉండబోతుందని తెలుస్తుంది. ప్రభాస్ లుక్ కూడా సినిమాలో చాలా బాగుంది. నిన్న బుజ్జి అంటూ ఒక వీడియోను రిలీజ్ చేశారు. రీసెంట్గా కూడా బుజ్జిని పరిచయం చేస్తున్నామంటూ ఒక వీడియోను రిలీజ్ చేశారు. ఆ వీడియోకి కీర్తి సురేష్ వాయిస్ ఓవర్ను వాడారు. ఇకపోతే బుజ్జిని రేపు పరిచయం చేయబోతున్నట్లు తెలుస్తోంది. అయితే రామోజీ ఫిలిం సిటీలో రేపు సాయంత్రం ఐదు గంటలకు ఈ సినిమాకి సంబంధించిన ఈవెంట్ను నిర్వహించనున్నారు. ఈ సినిమాకు సంబంధించి మొదటిసారి ఈవెంట్ను నిర్వహిస్తున్నారు. ప్రభాస్ను చూసేందుకు ఫ్యాన్స్ రెడీ అవుతున్నారు. ఇక ఈ సినిమాను జూన్ ఇరవై ఏడున విడుదల చేసేందుకు మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు.